Welcome to my channel. ఈరోజు బాగా పండిపోయిన గోరింటాకు ఎర్రగా పండించే టిప్పు చెప్తాను. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసం 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ పంచదార, 1 టీ స్పూన్ కాఫీ పౌడర్. ఏ బ్రాండ్ కాఫీ పౌడర్ తీసుకున్నా పర్లేదు. 6 గాని 7 గాని లవంగాలు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి బిర్యానీ ఆకు, కాఫీ పౌడర్, పంచదార, లవంగాలు వేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని టీ డికాషన్ లాగా మరిగించుకోవాలి. ఇవి మరిగే లోపల గోరింటాకులో పుల్లలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ గోరింటాకుని ఒక మిక్సింగ్ జార్లో తీసుకొని హాఫ్ లెమన్ని ఇందులో వేసుకోవాలి. ఈ డికాషన్ నీళ్లు మరిగాక ఒక స్ట్రైనర్తో వడగట్టుకొని పోసుకోవాలి. ఈ డికాషన్ నీళ్లు మరీ వేడిగా లేకుండా మరీ చల్లారకుండా మీడియం హీట్ ఉండేటట్టుగా చూసుకొని పోసుకోవాలి. మనం తీసుకున్న గోరింటాకుని బట్టి డికాషన్ పోసేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గోరింటాకు గ్రైండ్ అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. జస్ట్ మిక్సింగ్ జార్లో నుంచి గిన్నెలోకి వేసే 1 సెకండ్లోనే మనకి గోరింటాకు ఎర్రగా పండింది. ఇలా ఈ టిప్పు ఫాలో అయ్యామంటే పండని గోరింటాకు కూడా ఎర్రగా పండిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. నేను జస్ట్ ఒక పావు గంట పెట్టుకొని తీసాను. ఆరెంజ్ కలర్లో చాలా చక్కగా పండింది. అదే హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ పెట్టుకున్నామంటే ఎర్రగా పండుతుంది. నాకు ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, అందుకని ఎక్కువ టైం పెట్టుకోవడానికి కుదరలేదు. ఒకసారి మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. తప్పకుండా గోరింటాకు చాలా చక్కగా ఎర్రగా పండుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching.